ఫంక్షన్లప్పుడు చేసే మసాలా ఉప్మా సేమ్ టేస్ట్ రావాలంటే ఈ విధంగా చేయండి. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ నూనెలో 1 టీ స్పూన్ ఆవాలు, 4 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, కొన్ని జీడిపప్పులు ఇలా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ చీరికలు, 4-5 పచ్చిమిరపకాయలు, 4-5 రెమ్మల కరివేపాకు వేసుకుని వీటిని దోరగా వేయించుకోండి. ఇవి విధంగా వేగిన తర్వాత పెద్ద బంగాళదుంపని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని దీంట్లోకి వేసుకుని ఇది కూడా పూర్తిగా మగ్గించుకోండి. మధ్యలో పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసేసుకోండి. బంగాళదుంపలు ఈ విధంగా మగ్గాలి. మనం స్పూన్తో కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతే దీంట్లోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు పావు టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి 4.5 గ్లాసుల దాకా కూడా నీళ్ళని పోసుకోండి. అలానే దీంట్లోకి తగినంత ఉప్పు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని ఈ నీళ్ళని బాగా మరగనివ్వండి. నీళ్లు ఇలా బాగా మరుగుతూ మొదలైన తర్వాత ఇప్పుడు సిమ్లోకి పెట్టుకుని మరొక నిమిషం పాటు నీళ్లు మరిగిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ అంత నెయ్యి వేసుకుని, అలానే మనం ఏ గ్లాస్తో అయితే నీళ్ళని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక పెద్ద గ్లాస్ రవ్వను తీసుకుని ఇలా కలుపుకుంటూ వేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని సిమ్లో జస్ట్ ఒక నిమిషం పాటు మగ్గిస్తే ఈ విధంగా అవుతుంది. కన్సిస్టెన్సీ ఇలా రాగానే స్టవ్ని కట్టేసుకుని మూత పెట్టుకుని అలా స్టవ్ మీద ఉంచేస్తే కనుక దగ్గరికి మగ్గిపోతుంది. కరెక్ట్గా 5 నిమిషాల తర్వాత తీసుకుని చూసుకుంటే ఇలా పర్ఫెక్ట్గా masala upma అయితే రెడీ అయిపోతుంది. మరి నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి.